Audio Jungle.
రెండు సైకిల్ మోటార్లు ఢీ ప్రమాదంలో ఇద్దరు యువకులు దుర్మరణం. శోకసంద్రంలో కుటుంబ సభ్యులు. కర్నూలు జిల్లా నందవరం మండలం ధర్మపురం సమీపంలో నూట అరవై ఏడు జాతీయ రహదారిపై గత పది రోజుల క్రితం జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ముగ్గురు మహిళలు దుర్మరణం చెందిన సంఘటన మరొక ముందే ఆదివారం రాత్రి అదే ప్రాంతంలో జరిగిన మరో రోడ్డు ప్రమాదంలో ఇద్దరు యువకులు దుర్మరణం చెందడం మృతుల కుటుంబాలను శోకసంద్రంలో ముంచివేసింది. వివరాలు పరిశీలిస్తే నందవరం మండలంలోని నూట అరవై ఏడవ జాతీయ రహదారిపై ధర్మాపురం గ్రామ సమీపంలో ఆదివారం రాత్రి రెండు మోటార్ సైకిళ్లు ఎదురెదురుగా ఢీకొన్న ఘటనలో ఇద్దరు యువకులు అక్కడికక్కడే దుర్మరణం చెందారు. నందవరం పోలీసులు మృతుల కుటుంబ సభ్యులు తెలిపిన వివరాలు: ఎమ్మిగనూరు పట్టణానికి చెందిన ఇర్ఫాన్ ఇరవై మూడు సంవత్సరాలు గత పదిహేను రోజుల క్రితం తెచ్చిన నూతన మోటార్ సైకిల్పై వస్తుండగా పెద్ద కడుబూరు మండలం కమ్మలదిన్నె గ్రామానికి చెందిన బజారప్ప పంతొమ్మిది సంవత్సరాలు, జాలవాడి గ్రామానికి చెందిన వంశీ మరో మోటార్ సైకిళ్లపై వస్తుండగా రెండు మోటార్ సైకిళ్లు ఢీకొనడంతో ఇర్ఫాన్, బజారప్పలు అక్కడికక్కడే మృతి చెందారు. వంశీ తీవ్రంగా గాయపడ్డారు. వీరిని నందవరం పోలీసులు ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వంశీని పరీక్షించిన వైద్యుల సూచన మేరకు మెరుగైన వైద్యం కోసం కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వయసుకు వచ్చిన కుమారులు దుర్మరణం చెందడంతో ఇర్ఫాన్, బజారప్ప కుటుంబ సభ్యులు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. దీంతో కమ్మలదిన్నె ఎస్సీ కాలనీలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
బైక్లు ఇవేనా? యాదో బైకు ఒకరే అవతల ఒకరే ఇవతల ఒకరేనా?
సార్ కొత్త బైక్
ఎవరు? ఇంకోటి బైక్ అది.
అది ఎదురుంది.
రెండు ఇట్లా బండ్లే కదా. భారీ యాక్సిడెంట్ మామ.